రాష్ట్రంలో ఉద్యాన పంటల సాగు విస్తరిస్తోంది. సంప్రదాయ పంటల సాగుతో తీవ్రంగా నష్టపోతున్న రైతులు ప్రత్యామ్నాయంగా ఉద్యాన తోటల సాగు చేపడుతున్నారు. మార్కెట్లో చక్కని గిరాకీ, సులభతరమైన సాగు విధానాలు, స్వల్ప పెట్టుబడితోనే చక్కని దిగుబడులు వస్తుండటంతో పెద్ద ఎత్తున రైతులు అంజీరా సాగు వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలోనే జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన పలువురు రైతులు అంజీరా సాగు అధిక దిగుబడి సాధిస్తున్నారు.
జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మండలం జిల్లేడుదిన్నె గ్రామానికి చెందిన రైతు శేషురెడ్డి ఇరవై ఏళ్లుగా సేంద్రియ వ్యవసాయం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. సంప్రదాయ పంటలతో పాటు ఉద్యాన పంటలు సాగు చేస్తూ లాభాలు ఆర్జిస్తున్నాడు. గతంలో టమోటా, దానిమ్మ, సపోటా పంటలు సాగు చేసేవారు. వాటికి అధికంగా తెగుళ్లు ఆశిస్తుండటంతో ప్రత్యామ్నాయం కోసం వెతికారు. పలుచోట్ల విచారించిన అనంతరం అంజీరాకు ఉన్న డిమాండ్ను గుర్తించి ఇరవై ఎకరాల్లో సాగు చేస్తున్నాడు. తనకున్న నలభై ఎకరాల పొలంలో ఇరవై ఎకరాల్లో అంజీరా మొక్కలు నాటారు. మరో పది ఎకరాల్లో జామ, ఒక ఎకరంలో సపోటా తోటలను సాగు చేస్తున్నారు. అంజీరా మొక్కలను బళ్ళారి నుంచి కొనుగోలు చేసి నిపుణుల సూచనలు, సలహాలతో నాటుకున్నారు. అంజీరాలో రెండు రకాల మొక్కలను సాగు చేశారు. డయానా రకాన్ని డ్రై ఫ్రూట్స్ తయారీ కోసం సాగు చేయగా, బ్రౌన్ రకాన్ని మార్కెట్లో విక్రయిస్తున్నారు. రహదారి పక్కనే పొలం ఉన్నందున అక్కడ కూడా విక్రయిస్తున్నారు. మొదటిసారి ఒక ఎకరా అంజీరా సాగుకు లక్ష రూపాయల నుంచి లక్షన్నర వరకు ఖర్చయిందని, టన్ను పళ్లు దిగుబడి వచ్చిందని తెలిపారు.
ఫర్టిలైజర్ అది ఇది వేస్తే ఈ సమ్మర్లో వాటర్ ఎంత ఇచ్చినా చెట్టు వాడబట్టి చనిపోతున్నాయి. ఈ సమ్మర్లో ఈ సేంద్రియ వ్యవసాయం ద్వారా అయితే ఎలాంటి చెట్టుకి హాని లేకుండా మామూలుగా తక్కువ వాటర్ ఇచ్చినా కానీ సరిపోతున్నాయి. మామూలుగా ఈ డిఏపి కానీ యూరియా కానీ అవి ఎక్కువ వేస్తే ఈ సమ్మర్లో మొక్కనే చనిపోతుంది. సేంద్రియ వ్యవసాయమే చేయాలని ఎంచుకున్నాం. ఇప్పుడు జీవామృతం తయారు చేస్తున్నాం పాలేకర్ పద్ధతిలో. నెక్స్ట్ ఇంకోటి డీకంపోజ్ అని కొత్తగా వచ్చింది, దాన్ని తయారు చేసి డ్రిప్పుల్లే వదులుతున్నాం. జీవామృతం అయితే మామూలుగా పేడ, బెల్లము, మట్టి, ఆవు మూత్రము అన్ని కలిపి తయారు చేస్తాం. డీకంపోస్ట్ అయితే వంద లీటర్లకి రెండు కిలోల బెల్లం వేసి మామూలుగా డీకంపోస్ట్ ఉండేది వేసేస్తే వారానికి తయారవుతుంది. దాన్ని కూడా డ్రిప్పుల్లోనే వదులుతున్నాం.
అంజీరాలో డ్రై ఫ్రూట్స్కు మంచి డిమాండ్ ఉందని, వీటిని కూడా సేంద్రియ పద్ధతుల్లో సాగు చేసి వినియోగదారులకు అందిస్తున్నామన్నారు. పొలం వద్దే సొంతంగా డ్రై ఫ్రూట్స్ను శేషురెడ్డి తయారు చేస్తున్నారు. ఆరు కిలోల పండ్లను ఎండబెడితే ఒక కిలో డ్రై ఫ్రూట్స్ తయారవుతుందని, ఇది మార్కెట్లో పన్నెండు వందల నుంచి రెండు వేల రూపాయల వరకు ఉందన్నారు. సామాన్యులకు సైతం అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో తాను ఎనిమిది వందల రూపాయలకే విక్రయిస్తున్నానని రైతు శేషురెడ్డి తెలిపారు.
అంజూరాలో రెండు రకాలు వేసాను, డ్రై ఫ్రూట్ డయానా అని, ఒకటి బ్రౌన్ అనే రకం. ఎకరాకి లక్ష నుండి లక్ష యాభై వేల దాకా మనకి పంట వచ్చే దగ్గర అంత ఖర్చు అవుతుంది. పంట వచ్చిన తర్వాత పర్ కేజీ పచ్చిది యాభై రూపాయలు ఒక కేజీకి పెట్టుబడి కావచ్చు. మామూలుగా డ్రై చేయడానికి కేజీ డ్రై ఫ్రూట్కి దాదాపు రెండు వందల రూపాయలు ఖర్చు రావచ్చు. రెండో సంవత్సరం పంట తీసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ సంవత్సరం చెట్టు కొంచెం వీక్ ఉంటుంది మనం తీసుకుంటే పంట. పదహైదు సంవత్సరాల నుండి సేంద్రియ వ్యవసాయమే చేస్తున్నాము. ఎలాంటి కెమికల్ ఫర్టిలైజర్ కానీ పైన స్ప్రేలు కానీ ఏమీ చేయకుండా మామూలుగా వేప నూనె, డీకంపోస్ట్, జీవామృతమే వదులుతున్నాము. వాటర్ అయితే దీనికి చెట్టుకు యాభై లీటర్లు కంపల్సరీ రోజు ఇవ్వాలి. ఎందుకంటే ఇది సమ్మర్ క్రాప్ కాబట్టి యాభై లీటర్లకు తక్కువ ఇస్తే ఫ్రూట్ సైజు రాదు, చెట్టు కూడా బాగా దెబ్బతింటుంది. ఆర్గానిక్ అంటే జీవామృతం కానీ డీకంపోస్ట్ కానీ వదిలితే ఎర్రలు బాగా పైకొచ్చి పొలాన్ని గుల్లబరిచి మనకి మంచిగా వాటర్ ఇంకిపోకుండా అట్లే పట్టుకొని చెట్టుని మంచిగా కాపాడుతుంది అన్నట్టు. దాదాపు ఇది పదహైదు సంవత్సరాల దాకా పంట ఉంటది అన్నారు. మనం ఈ కెమికల్ ఫర్టిలైజర్ వాడకుండా ఈ జీవామృతం దీన్ని వదులుకుంటూ ఉంటే పదహైదు సంవత్సరాలు ఆరోగ్యంగా ఉంటుంది.
శేషురెడ్డి అంజీరా తోటను చూసిన మిగిలిన రైతులు సాగుకు మొగ్గు చూపుతున్నారు. పలు గ్రామాల నుంచి వచ్చి అంజీరా తోటను పరిశీలించి వివరాలు తెలుసుకుంటున్నారు. అంజీరా సాగు బాగున్నందువల్ల తాము ఈ తోటలు వేస్తామని చెబుతున్నారు.
గత రెండు సంవత్సరాల నుంచి మా తమ్ముడు అంజూరా బాగా సాగు చేస్తా ఉన్నాడు. మంచి పంట వస్తా ఉంది. నేను కూడా ఒక ఐదు ఎకరాలు సాగు చేయాలని ఆలోచిస్తున్నాను. రసాయన ఎరువులు చాలా తక్కువ వాడుతుంటాము. మేము ఇంతవరకు దానిమ్మ వేసినాము. దానిమ్మ బ్యాక్టీరియా వచ్చినందువల్ల తీసినాము. ప్రజెంట్ గా అయితే అంజూరా పెట్టాలని చెప్పి ఆలోచన, ఈ ఖరీఫ్లో వేయాలని చెప్పి ఆలోచిస్తున్నాను.
సేంద్రియ విధానంలో సాగు కోసమని ఈ రైతు మూడు దేశీ ఆవులను కొనుగోలు చేశారు. తెగుళ్ల నుంచి రక్షణ కోసం గోమయం, గోమూత్రం, వేపనూనె, పుల్లటి మజ్జిగతో జీవామృతం తయారు చేసి పిచికారీ చేస్తున్నామన్నారు. మొక్కలకు వర్మీ కంపోస్టు ఎరువుగా వాడుతున్నందువల్ల మొక్కలు చక్కగా ఎదిగి మంచి దిగుబడి ఇస్తోందని చెబుతున్నారు. రైతులందరూ మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటలను గుర్తించి సేంద్రియ పద్ధతుల్లో సాగు చేసి అధిక ఆదాయం సాధించాలని ఈ రైతు సూచిస్తున్నారు.